హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవగుండ, HinduAikyathaDal. భారతదేశంలో హిందువులు ఐక్యమత్యంగా ఉంటే తప్ప, కులాలకు అతీతంగా ఉంటే తప్ప మనుగడ సాగించలేం. బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతుందో ఒకసారి చూస్తే కనుక అక్కడ హిందువులు మైనారిటీలు అవ్వడం వల్లనే వాళ్ళ మీద అఘాయిత్యాలు పెరుగుతున్నాయి అన్నమాట. అక్కడ మెజారిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే జిహాదీగాళ్ళు ఉన్నారో ఊచకోత కోయడం స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఆ సంఘటనను నిరసిస్తూ బాధపడుతూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. దూరందర్ మూవీ మనకి ఏం చెప్తుంది? మన చూడండి, మనం ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే మన భారతదేశంలో ఉన్న ఆర్మీ అయినా కానీ, నేవీ అయినా కానీ, ఎయిర్ ఫోర్స్ అయినా కానీ, సిఆర్పిఎఫ్ అయినా కానీ, లేకపోతే బిఎస్ఎఫ్ అయినా, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అయినా కానీ, ఇలా పోలీస్ అయినా కానీ, ఇంతమంది మనల్ని అంటే మన ఇక్కడ భారతదేశంలో ఉన్న మనం ప్రశాంతంగా నిద్రపోతున్నామంటే మనం కాపాడుతున్నారంటే వీళ్ళే. అలాగే మనకు తెలియనివి ఇంకొక ఒక గ్రూప్ ఉందన్నమాట, అది రా అన్నమాట. వీళ్ళైతే వాళ్ళ ప్రాణాలని తెగించి మరి పొరుగు దేశాలలో ఎక్కడైతే శత్రు దేశాలు ఉంటాయో, పాకిస్తాన్లో అయినా కానీ, బంగ్లాదేశ్లో అయినా కానీ, చైనాలో అయినా కానీ, ఇట్లా ఇతర అన్ని దేశాలలో మన భారతదేశం పైన ఎలాంటి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయో అని చెప్పేసి అక్కడ పసిగట్టి మన భారతదేశానికి చేరవేసి వాళ్ళ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా ప్రాణాలని పోగొట్టుకుంటున్న చాలామంది రా ఏజెంట్ల గురించే ఈ వీడియో అన్నమాట, ఈ మూవీ అన్నమాట. ఈ మూవీ గురించే ఈ వీడియో అన్నమాట. ప్రతి ఒక్కరూ దురంధర్ చూడాలన్నమాట. ఈ దురంధర్ మూవీ చూడడం వల్ల మీకు కొన్ని పాయింట్స్ అర్థమవుతుంది. ఈ మూవీలో ఎవరి పార్టీ అంటే ఏ పార్టీ పేరు ప్రస్తావించకుండా కూడా ఒక పార్టీని మాత్రం చురకలంటించింది అనమాట ఈ మూవీ. అందుకోసం కంపల్సరీ చూడాలి. ఎందుకంటే మన భారతదేశంలో ఉంటూ మనల్ని పాలిస్తూ వేరే దేశాలకి ఎలా కొమ్ము కాశారో అని చెప్పేసి ఈ మూవీలో స్పష్టంగా చూపిస్తారనమాట. అది ఇంకా వేరే ఏ పార్టీ కాదు, నేను ఎప్పుడైతే ఏ పార్టీని అయితే విమర్శిస్తానో ఆ పార్టీ గురించి అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ రా ఏజెంట్స్ ఒకవేళ కనుక పాకిస్తాన్లో పట్టుబడితే కనుక వాళ్ళని ఎంత చిత్రహింసలు గురి చేశారో అనేది ఈ మూవీలో చూపించారనమాట. చాలా బాధాకరంగా ఉంటుంది వాళ్ళ చిత్రహింసలు చేయడం అయినా కానీ, వాళ్ళ ప్రాణాలు అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీస్ వదిలిపెట్టేసి మనం హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఈ రా ఏజెంట్స్ ఏదైతే మా భారతదేశ అవతల శత్రు దేశాలలో మన ఆనందం కోసం వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా హృదయ విదారకంగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇందులో కొన్ని పాయింట్స్ చెప్తాను. ఈ దురంధర్ మూవీ ఎందుకు చూడాలి, ఈ పాయింట్స్ ఒక్కసారి మీరు నోట్ చేసుకుంటే బాగుంటుంది. మీరు చూస్తే మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఎప్పుడైతే 26 లెవెల్ అంటే తాజ్ ముంబైలో మారణ హోమం చేశారు కదా ఈ ఉగ్రవాదులు. ఆల్రెడీ ఈ ఉగ్రవాద దాడి జరుగుతుందని చెప్పేసి రా ఏజెంట్స్ పాకిస్తాన్ నుంచి మన రా ఏజెంట్స్ భారతదేశ ప్రభుత్వానికి కబురు అందిస్తే కూడా వాళ్ళు స్పందించలేదనేది ఈ మూవీలో స్పష్టంగా తెలుస్తుంది అనమాట. అదే కాకుండా ఏదైతే మన భారతదేశంలో ఉన్న ఒక పొలిటికల్ లీడర్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాడే, ఎలా అయితే డబ్బులకు అమ్ముడుపోయి మన కరెన్సీ నోట్ సీక్రెట్స్ పాకిస్తాన్కి ఇవ్వడం, వాడు ఎలా అయితే మన భారతదేశాన్ని భారతదేశ ఎకానమీని నాశనం చేశాడో ఈ మూవీలో చూపిస్తారనమాట. చాలా బాగుంటుంది అనమాట. ఇది జరిగిన వాస్తవం అనమాట. అలాగే అమెరికా ఎలా అయితే ఈ పాకిస్తాన్కి వెన్నుండి సపోర్ట్ చేసింది ఈ 26 లెవెల్ దాడులు అప్పుడు అని చెప్పేసి అది చూపిస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే 26 లెవెల్ అటాక్స్ జరిగినప్పుడు మన ఎన్ఎస్జి కమాండర్స్ ఎప్పుడైతే రంగంలోకి దిగారో, దిగిన తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ భారతదేశ ప్రభుత్వం అయినా చేయాల్సింది ఏంటంటే ముందు బ్రాడ్కాస్ట్ అన్నీ సిగ్నల్స్ అన్నీ బంద్ చేసేసేయాలన్నమాట. అంటే న్యూస్ ఛానల్స్కి అన్నింటినీ బ్యాన్ ఆ టైంలో కొన్ని ఒక 2-3 డేస్ వరకు స్టాప్ చేసేయాలి. కాకపోతే ఈ తెలివిలేని గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టైంలో ఏం చేసిందంటే లైవ్ పెట్టడం వల్ల అక్కడ ఉన్న పాకిస్తాన్లో ఉన్న కొంతమంది టెర్రరిస్టులు ఇక్కడున్న అటాక్ చేస్తున్న టెర్రరిస్టులకు శాటిలైట్స్ ఫోన్స్ ద్వారా ఇక్కడ ఎక్కడెక్కడైతే పోలీస్, ఎక్కడైతే ఎన్ఎస్జి కమాండర్స్, ఎక్కడైతే ఆర్మీ వాళ్ళు ఎక్కడైతే అటాక్ చేసి అంటే కౌంటర్ అటాక్ చేస్తున్నారో ముందే వీళ్ళకి అక్కడ టీవీలో చూసి చెప్పడం వల్ల ఏంటంటే ప్రాణానికి ఇంకా ఎక్కువ నష్టం చేసేలాగా చేశారు కానీ, బిహేవ్ చేశారు కానీ, ఎక్కడైతే ప్రాణాలని అంటే భారతీయుల ప్రాణాలనైనా కానీ విదేశీయులు ఎవరైతే టూరిస్టులు వచ్చినారో వాళ్ళ ప్రాణాలను కాపాడాలన్న ఉద్దేశం మాత్రం ఎక్కడ కనిపించలేదన్నమాట. ఇది ఏంటంటే స్పష్టంగా కాంగ్రెస్ ఫెయిల్యూర్ అనమాట. ఇది ఖచ్చితంగా ఇది చూడాల్సిన సంఘటనలు అనమాట. కాకపోతే ఏంటంటే ఈ మూవీలో నాకు ఏమనిపించింది అంటే కొంచెం తెలుగు డబ్బు అయితే బాగుంటుంది అనిపించింది. అది ఒక్కటి ఒక వెల్తీగా అనిపించింది అనమాట. ఇంకా మన భారతదేశంలో ఎలాంటి కుట్రలు కుతంత్రాలు ఏ పార్టీ ద్వారా జరిగినాయో స్పష్టంగా చూపిస్తుంది అనమాట ఈ మూవీ. ప్రతి ఒక్కరు ఈ మూవీ చూడాలన్నమాట. ఇది మూవీ లిటరల్గా పాకిస్తాన్కి ఇంకా కాంగ్రెస్ పార్టీకి చురకలు అంటించింది అనమాట ఇండైరెక్ట్గా. ఇంకోటి ఏంటంటే మన హీరో ఎవరైతే అజిత్ దోవల్ గారు ఉన్నారో అతని సాహసాలను ఈ మూవీలో చూడొచ్చు అనమాట. అతను ఎలా దేశాని కోసం అతని ప్రాణాలని సైతం లెక్క చేయకుండా ఆహార నిమిషాలు మన దేశం కోసం ఆలోచిస్తాడు అదనమాట. జై శ్రీరామ్.